స్థాపించిన సత్యశోధక్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు ఈ సందర్భంగా ఈ నెల ఇరవై నాలుగు నుండి ముప్పై వరకు కుల నిర్మూలన ఆచరణాత్మక వారంగా జరుపుకోవాలని రాష్ట్ర నాయకులు మండల వెంకన్న పిలుపునిచ్చారు పద్దెనిమిది వందల డెబ్భై మూడవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన మహాత్మా జ్యోతిరావు పాపులే ఆధ్వర్యంలో సత్యశోధక సమాజం అనేటువంటిది భారతదేశంలో ఏర్పడింది భారతదేశంలో విభిన్న కులాలు మతాలు తెగలు జాతులు మీద ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది ఒక జాతి మరొక జాతిని అణచివేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి వివక్ష ఆ రోజుల్లో ఉండేది ప్రధానంగా హిందూ మతోన్మాదం బ్రాహ్మణ భావజాలం అనేది దళిత వర్గాల మీద నిమ్న వర్గాల మీద వెనుకబడినటువంటి వర్గాల మీద వాళ్ళ ప్రభావం ఉండేది అణచివేత ఉండేది సాంప్రదాయాల పేరిట వాళ్ళను అణచివేసేటువంటి పరిస్థితి ఆనాడు ఉంటే మహాత్మా జ్యోతిరావు బాపులే ద్వారా వాటన్నిటినీ కూడా సమసిపోవాలి వితంతువులకు కూడా మహిళ మహిళలకు కూడా వివాహం చేయాలనేటువంటి ఒక గ గొప్ప కార్యక్రమాన్ని సత్యశోధక సమాజం ద్వారా కుల నిర్మూలన కార్యక్రమాన్ని వివక్షతలకు వ్యతిరేకంగా సత్యశోధక సమాజం ద్వారా ఆయన అనేక సేవలు అందించాడు నిరక్ష రాశులకు విద్యను అందించడం దళితులకు విద్యను అందించడం ఓ పౌరోహిత్యం చేయడం బ్రాహ్మణులే కాక మిగతా ఒక ఆదర్శ వివాహాలు చేయడం సమాజాన్ని ఒక మంచి పద్ధతిలోకి తీసుకురావాలనేటువంటి బ్రాహ్మణీయ హిందూ భావజాలానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి అనేక మందికి స్ఫూర్తిగా నిలిచి ఇలా ఆత్మగౌరవాన్ని పెంచినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు బా పూలే ఇలా పాలక వర్గాలు కూడా మహాత్మా జ్యోతిరావు పూలేను ఒక పెద్ద సంఘ సంస్కృతిగా కీర్తిస్తున్నారు విగ్రహాలు కడుతున్నారు హాస్టల్ నిలుమీరుస్తున్నారు ఆయన పేరు మీద అనేక కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప ఆయన సూచించినటువంటి ఆశయాలను ఏమాత్రం కూడా పాటించడం అనేది లేదు ఇప్పటికీ భారతదేశంలో కులం అనేది ఒక వేళ్ళు కొనిపోయి ఇలా విలేతాండం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది మతనాటిలో అడగబడినటువంటి వాళ్ళపైన అడగాయన కులాల పట్ల మతాల పట్ల మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన మేధావుల పైన దాడులు హత్యలు చేస్తున్నటువంటి స్థితి మనం చూస్తున్నాం మరోపక్క ఇవాళ ఎవరైతే ప్రశ్నిస్తున్నారో అలాంటి వ్యక్తులపైన అర్బన్ నక్సల పేరుతోటి జైళ్ళలో నిర్బి నిర్బంధిస్తున్నటువంటి స్థితి కూడా మనం చూస్తున్నాం అందుకోసం ఏ ఆశయం కోసమైతే ఆ రోజు బాపులే స్థాపించినటువంటి సత్యశదక్ సత్యాన్ని సాధించు శోధించు అని చెప్పేసి ఒక మహానీయుడు స్థాపించినటువంటి సత్యశోధక అనేది ఒక సంస్థ ద్వారా ఈ దేశం ఉన్నటువంటి ప్రజల్ని అణగారినటువంటి బీసీ అట్న ఎస్సీ మైనార్టీలకు సంబంధించినటువంటి కులాలకు సంబంధించినటువంటి ప్రజల్ని చైతన్యం చేయడం కోసం ఒక